Hi friends, welcome to mydreamsworld. 10 నిమిషాలైనా మయూక రాకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ధ్రువ్ కారు దిగాడు. చుట్టూ చెట్లు, చల్లటి గాలి, మనుషుల అలికిడి లేదు. మయూక కోసం వెతుకుతూ అక్కడ ఉన్న గార్డెన్లోకి ఎంటర్ అయ్యాడు ధ్రువ్. అంతే, పైనుంచి రెండు బుట్టలతో గులాబీ రేకులు తన మీద పడ్డాయి. తల మొత్తం గులాబీ రేకులు. వావ్ అనుకుంటూ ఆ ఫ్లేవర్స్ని స్మెల్ చేస్తూ అలాగే ముందుకు వెళ్ళాడు. ఎదురుగా welcome my dear psych అంటూ మల్లెలతో గులాబీ రేకులతో డెకరేట్ చేసింది. అలాగే నడుస్తూ వెళ్తుంటే I love you Dhruv అంటూ పెద్దగా వినిపించి అటువైపు వెళ్ళాడు. మయూక తన ముందుకు వచ్చి రకరకాల ఫ్లవర్స్ని బంచ్గా చేసి తన చేతికిచ్చి తన ముందు మోకాళ్ళ మీద కూర్చుని will you marry me once again అంటూ నవ్వింది. ధ్రువ్కి అసలు మాట రావడం లేదు. ఇంతలో తను నిల్చున్న చోట పైన లార్జ్ సైజ్ బెలూన్ పగిలి రకరకాల కలర్స్తో స్మాల్ బాల్స్, చమ్కీలు జల జల రాలిపడ్డాయి. ధ్రువ్ ఫేస్ అంతా చమ్కీలతో నిండిపోయింది. మయూక తన దగ్గరకు వచ్చి తన మెడ చుట్టూ చేతులు వేసి I love you psych, ఈ క్షణం నుంచి నువ్వే నా శ్వాస, నా అణువణువు నువ్వే నిండిపోయావు అంటూ లిప్స్ అందుకుంది. 5 నిమిషాల తర్వాత వదిలి ఇలా ప్రపోజ్ చేయాలి అంటూ నవ్వింది. ధ్రువ్ తన షర్ట్ తీసేసి మయూక దగ్గరికి వస్తుంటే మయూకతో పాటు పూలు కూడా సిగ్గుపడ్డాయి. ముందు మయూక పాదాలను ముద్దాడుతూ పైకి వచ్చాడు. మయూక సిగ్గుతో కళ్ళు మూసుకుంటే, ఏ డెవిల్ కళ్ళు తెరు, నన్ను ఎక్కడెక్కడ కొట్టావో అక్కడక్కడ అంటూ హనీ ఓపెన్ చేశాడు. ఏయ్ తెచ్చావా అంటూ మయూక మరింత సిగ్గుపడుతుంటే తన ఫింగర్తో కొంచెం హనీని తీసుకుని తనకి ఎంతో ఇష్టమైన చెర్రీని మార్నేట్ చేసి టేస్ట్ చేశాడు. మయూక కళ్ళు పెద్దవి అవుతుంటే తన చేతులను లాక్ చేసి మెడ మీద ముద్దులతో దండయాత్ర చేశాడు. నెమ్మదిగా మయూక షర్ట్ తీసేశాడు. తను రెండు చేతులతో గుండెను కప్పుకుంది. తేనెలూరే బుగ్గలు, పింక్ కలర్ నడుముని ఆ తర్వాత తన పల్చటి పొట్ట చుట్టూ మ్యారినేట్ చేశాడు. రెండు చేతులని లాక్ చేసి నన్ను చూడు చెర్రీ అన్నాడు. మయూక కళ్ళు మూసుకుని అంటూ తల అడ్డంగా ఊపింది. చూడకపోతే బర్త్డే గర్ల్ అవుతావు అన్నాడు. అంతే, వెంటనే కళ్ళు తెరిచింది. That's my cherry, నువ్వు కొట్టినప్పుడు నొప్పి తట్టుకుని మరీ కొట్టించుకున్నా కదా, ఇప్పుడు నేనేం చేసినా నువ్వు భరించాలి అంటూ తన పెదవులతో మయూక మీదకి దండయాత్ర చేశాడు. ఇక్కడ మన బుజ్జిమామ తన తండ్రి నిక్షేపంగా తిరగడం చూసి షాక్ అయ్యాడు. రేఖ వైపు సీరియస్గా చూస్తుంటే, లేకపోతే అక్కడ కూర్చుని పెళ్లి పనులు స్టార్ట్ చేస్తావా అని అడిగింది సీరియస్గా. అందుకని లైస్టెల్లి ఇక్కడికి తీసుకొస్తావా అంటూ కోపంగా కూర్చున్నాడు. నువ్వు మాత్రం ఆ రాకాసి భార్గవి ఎదురింట్లో తిష్ట వేసిందని నాకు ఒక్క మాటైనా చెప్పావా అంటూ చిందులేస్తుంటే, ఏరా బుజ్జి, అక్క చెప్పింది నిజమేనా? ఆ భార్గవి నీ ఎదురింట్లో దిగిందా అంటే నీకు తెలిసి కూడా మాకు చెప్పలేదు అంతేనా అంటూ పెద్ద గొంతు వేసుకుని తగులుకుంది భానుమతి, మదర్ ఆఫ్ బుజ్జి. అది కాదు మమ్మీ, I have seen తనని రీసెంట్గానే. ఈలోపే అల్లుడు got married and punished in Maldives. ఈ గొడవల్లో I forget అంటూ నచ్చజెప్తుంటే, అది కాదమ్మా, ఆ రఘు దాన్ని తీసుకుని పెళ్లి గురించి మాట్లాడటానికి వచ్చాడు. అదేమో వీడి గురించి ఆయనకు ధ్రువ్కి ఎక్కిస్తోంది. అసలు ఆ మయూకనే నాకు నచ్చదు, పైగా నాతో ఛాలెంజ్ చేసింది, బుజ్జికి దానికి పెళ్లి చేస్తుందంట అంటూ చెప్తుంటే, what peacock girl ఐకి మ్యారేజ్ చేస్తుందా, that with ఆ డెవిల్తో అనుకున్నాడు బుజ్జి. అది ఎవతే నా కొడుకు పెళ్లి చేయడానికి, ముందు ఆ ధ్రువ్ గాడికి ఫోన్ చేయి, ఈ భానుమతి సంగతి ఏంటో చూపిస్తా అన్నది ఆవిడ. No mummy no, I am telling you, peacock గర్ల్తో వద్దు. ఆడవాళ్ళకి 60 ఫీట్స్ డిస్టెన్స్లో ఉండే అల్లుడినే తన చుట్టూ రౌండ్స్ వేయిస్తోంది, ఇంకా నిన్ను ఫోల్డ్ చేసి ఇక్కడికి పార్సల్ చేస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. అమ్మా ఇది వరుస. ఆ మయూక అంటే ఆయనకి వల్లమాలిన అభిమానం, ధ్రువ్కి పిచ్చి ప్రేమ. వీడేంటో భయపడతాడు దానికి. నీకు తెలుసుగా దానికి కూడా ఆ భార్గవికి ఉన్నంత బలుపు అన్నది రేఖ అసహనంగా. భార్గవిని పక్కకి తప్పించేశాం, పిల్ల పిచ్చుక అదెంత, నువ్వు వాడికి ఫోన్ చేయి అన్నది. ఇక్కడ మన ధ్రువ్ తమకంగా తన అణువణువుని ఆస్వాదిస్తున్న ధ్రువ్తో ఇంక చాలురా అన్నది మత్తుగా. అప్పుడే ప్లీజ్ రా అంటూ ఇంకో బాటిల్ తీశాడు. ఇదే నీతో గొడవ, అందుకే నీకు ఇన్నాళ్ళు ఓకే చెప్పలేదు అంటూ తనని తోస్తుంటే సీసా వలికి తన ఎదపై పడింది. చెర్రీ రిమూవ్ that అంటూ చేతులు వెనక్కి తీసుకెళ్లాడు. సైక్ వద్దు, నాకు ఏదో అయిపోతుంది, ముందు లే అంటూ తోస్తుంటే ప్లీజ్ రా అది కూడా అంటూ తనని ఆక్రమిస్తుంటే అంటూ తనని తోసేసింది మయూక. ఎందుకు వద్దు అని అడిగాడు సీరియస్గా. ఇప్పటికే మనం హద్దులు దాటేశాం, ఇంకా అది అంటే నాకు చాలా భయంగా ఉంది, వద్దంటే వద్దు అంటూ తనని తోసేసి, చూడు నా మీద మొత్తం హనీనే, అర్జెంటుగా స్నానం చేయాలి అంటూ పైకి లేచింది. ధ్రువ్ డింగుమని పైకి లేచి నేను రెడీ అన్నాడు. ఎక్కడికి అని అడిగింది ఎగదిగ చూస్తూ. నీతో కలిసి స్నానం చేయడానికి అంటూ సిగ్గుపడ్డాడు. అయ్యో హొయలు చూడు హొయలు, ఏం అవసరం లేదు అంటూ వెళ్తుంటే ధ్రువ్ తనని రెండు చేతులతో పైకి లేపి, అసలు ఎలా చెర్రీ అంత బాగా ప్రపోజ్ చేశావు, I can't believe it అంటూ లిప్స్ అందుకున్నాడు. మయూక ధ్రువ్ భుజం చుట్టూ చేతులేసి తన అధరామృతాన్ని అందించింది. తనని అలాగే కింద పడుకోబెట్టి పొట్ట మీద ముద్దులు పెడుతుంటే, నీ వేషాలు కట్టిపెట్టి లే, ఇంకాసేపు ఉంటే నేను ఓకే చెప్పినా చెప్తాను అంటూ నవ్వింది. ఒక్కసారి ఓకే చెప్పవే, నీకు దండం పెడతాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ఆ అంటూ ఎదపై గట్టిగా కొరికాడు. ఆ అంటూ మూలిగి ధ్రువ్ చంప మీద కొట్టింది. రాక్షసి నిన్ను అంటూ భుజంపై కొరికాడు. పంటి ఘాటు పడటంతో మయూక విలవిలలాడుతుంటే అచ్చుచ్చో సారీ రా చెర్రీ అంటూ ముద్దు పెట్టాడు. అమ్మో నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ చెవి మెలేసింది. ఇప్పుడు ఏం చూసావు, పెళ్ళి అవ్వని ఐస్ క్రీమ్తో మ్యారినేట్ చేస్తాను అంటూ నడుమునిగిచ్చాడు. ఇంక లేరా అంటూ తోసి షర్ట్ వేసుకుంది మయూక.
ధ్రువ్ మొబైల్ రింగ్ అవుతుంటే తీసి చూశాడు. Video call from mummy. అంతే, లేచి తలంతా దులుపుకుని షర్ట్ సరిచేసుకుని లిఫ్ట్ చేశాడు. ఆ మమ్మీ చెప్పు అన్నాడు. రేఖ చుట్టూ చూస్తూ ఎక్కడ ఉన్నావు అని అడిగింది సీరియస్గా. భలే దొరికాడు అని మయూక అనుకుంటూ తన జడని ధ్రువ్ భుజంపై వేసింది. నాతో ఉన్నాడు అని సింబాలిక్గా చెప్పడానికి. ఇరికించేసింది అనుకున్నాడు ధ్రువ్. మయూక జడ చూడగానే రేఖకి మండిపోయింది. ధ్రువ్ మొహం మీద చమ్కీలు కనపడుతుంటే నిన్నే అడిగాను ఎక్కడ ఉన్నావని అంటూ వాయిస్ పెంచింది. నాతోనే ఉన్నాడు అత్తయ్య గారు అంటూ ధ్రువ్ భుజంపై చేయి వేసింది మయూక. మళ్ళీ మొదలు అనుకున్నాడు. మీ నాన్న ఏమో తప్పంతా మా అబ్బాయిదే అంటూ ఎగిరాడు. నువ్వు మాత్రం ఆయన గారు ఎదురుగా అమాయకంగా ఉండి ఆయన వెళ్ళగానే నా కొడుకుని తీసుకుని ఊరి మీద పడ్డావు అన్నది కోపంగా. మమ్మీ తప్పు ఏం లేదు అని మధ్యలో దూరాడు మనోడు. నువ్వు మధ్యలోకి రాకు ధ్రువ్, నేను తనతో మాట్లాడుతున్నాను అంటూ ఉరిమి చూసింది. చెప్పు ధ్రువ్, నేను తన కోసం మాట్లాడుతున్నానని అంటూ ఇంకా దగ్గరగా జరిగింది. ఏ చైతి నా మనవడి మీద అంటూ ఫోన్ ముందుకి వచ్చింది భానుమతి. మయూక ధ్రువ్ చేతిని తన భుజం మీద వేసుకుని, అయ్యో బామ్మగారు, ఎవరు ఎవరి మీద వేశారో మీరే చూడండి అన్నది అమాయకంగా. రే ధ్రువ్, ఏంట్రా నువ్వు మాకు చెప్పా పెట్టకుండా తాళి కట్టిందే కాకుండా దానికి నోరు పెంచేలా చేస్తున్నావు అన్నది. అయ్యో, నోరు పెంచేలా చేస్తోంది ఆయన కాదు, మీ అమ్మాయి అంటూ ఫోన్ కట్ చేసింది. అదేంటే అలా కట్ చేశావు అంటూ ఆశ్చర్యంగా చూశాడు ధ్రువ్. సి మిస్టర్ మయూక అంటూ పైకి లేచింది. ధ్రువ్ ఆశ్చర్యంగా చూస్తూ, నేను మిస్టర్ మయూకానా? హవ్వా అన్నాడు. ఏ రోజైతే నా పర్మిషన్ లేకుండా తాళి కట్టావో ఆ రోజు నుంచి you are in my control. ఇంక పద, రేపో మాపో మీ వాళ్ళు ఇక్కడ దిగుతారు ఈ మయూక ఆడబోయే గేమ్లో ఓడిపోవడానికి అంటూ నవ్వింది. అంతటి సైక్ సైతం కామ్గా లేచి తన వెనకే వెళ్ళాడు. ఇక్కడ శ్రీధర్ రఘు. శ్రీధర్ నుంచి ఫోన్ చూసి లిఫ్ట్ చేశాడు రఘు. లీవ్కి అప్లై చేశావా? నేను రేపే వస్తున్నాను, కార్డ్ సెలెక్ట్ చేద్దాం అన్నాడు రఘు యమ సీరియస్గా. ముందు నేను చెప్పేది వింటావా? నీ తొందరలో అర్థముంది, కానీ కొంచెం ఆవేశం ఎక్కువైంది. నిజమే, ధ్రువ్ తొందరపడ్డాడు, ఒప్పుకుంటా, కానీ తప్పు చేయలేదు, అందుకే నాకు ముందే చెప్పాడు అనగానే, అనుకున్నా నీకు ముందే తెలుసని, మరి ఎందుకు నాకు చెప్పలేదు అంటూ గట్టిగా అడిగాడు రఘు. నీకు చెప్పకుండా ఎలా ఉంటాను? అసలు నేను ధ్రువ్ నీ దగ్గరకు వచ్చి పెళ్లి గురించి మాట్లాడదామనే బయలుదేరుతుంటే అంతలో మాల్దీవ్స్ ఇష్యూ జరిగింది. ఈలోపు మయూక నీకు చెప్పింది, లేకపోతే తనకన్నా ముందే నీ అల్లుడే చెప్పేవాడు. సరే, జరిగింది ఎటు మార్చలేము, కానీ జరగాల్సింది మన చేతుల్లోనే ఉంది. వారం అంటే నీకు చాలా కష్టం. మయూక ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతోంది. తన ఎగ్జామ్స్ అయిన వెంటనే పెళ్లి చేసేద్దాం. ఈలోపు ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి పనులు మొదలు పెడదాం, ఏమంటావు అని అడిగాడు.
సరే, కానీ ఒక విషయం, పెళ్లి ఖర్చు మొత్తం నాదే. ఇంకా పెట్టుపోతల గురించి ఒక మాట అనుకోవాలి, లేకపోతే నా తల్లి మాటలు పడాల్సి వస్తుంది అన్నాడు రఘు. హలో నాయనా, అరే కాస్త తట్టుకో, నా కోడలు మాట ఎందుకు పడుతుంది? తనని ఎవరు ఏమన్నా నేను ఊరుకోను, నీ అల్లుడు అసలే ఊరుకోడు. నువ్వు పంతం తగ్గించి పెళ్లి కాకుండా ఎంగేజ్మెంట్కి డేట్ ఫిక్స్ చేయి, చెప్తా అంటూ ఫోన్ పెట్టేశాడు Sridhar. Next day morning Dhruv మళ్ళీ బైక్ తీసి వెళ్తుంటే మయూక ఫాలో అయింది. జెట్ స్పీడ్లో వెళ్లే ధ్రువ్ని అందుకోలేక తను వెళ్తున్న రూట్ని బట్టి వెళ్ళేది సుజిత్ ఇంటికే అని అర్థమయ్యింది. తను వెళ్ళేసరికి ధ్రువ్ బైక్ కనపడలేదు. ఇక్కడికి రాలేదా, మరి ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ బండి ఆపి చుట్టూ చూస్తుంటే అప్పుడే హై లోపల నుండి వస్తున్న కారు తన ముందు ఆగింది. రేవతి కారు దిగి మయూకా అని పిలిచింది ఆనందంగా. మయూక ఆవిడిని చూడగానే బండి స్టార్ట్ చేస్తుంటే, ఆగు మయూక, నిన్న నీకు చాలాసార్లు ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నది దగ్గరకు వచ్చి. చెప్పండి అంటూ బండి ఆపింది. ఆ ధ్రువ్ చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు, మా సుజిత్ రెండు కాళ్ళు విరగ్గొట్టాడు అంటూ కోపంగా చెప్పింది. మయూక లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం మీ అబ్బాయి ఏం చేయకుండా మా ఆయన కొట్టడే అన్నది. హో, నీ భర్తని సమర్థిస్తున్నావా అని అడిగింది సీరియస్గా. మర్డర్ అటెంప్ట్ చేసిన మీ అబ్బాయినే మీరు సపోర్ట్ చేస్తుంటే జస్ట్ కాళ్ళు విరగొట్టిన నా భర్తని నేనెంత సమర్థించాలి అంటూ కోపంగా చూసింది. సరే తప్పే కాదనను, కానీ రోజు వాడిని చిత్రహింసలు పెడితే చూడలేకపోతున్నాను అంటూ కళ్ళు తుడుచుకుంది. అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మా ఆయన్ని అరెస్ట్ చేస్తారు, మీకు ఈ బాధ ఉండదు అన్నది. ఆవిడ ఏం మాట్లాడలేకపోయింది. హో, విషయం పోలీసుల వరకు వెళ్తే మీ అబ్బాయి చేసిన పని గురించి తెలిసిపోతుందనా అంటూ నవ్వింది. అసలు నువ్వేనా మయూకా ఇలా మాట్లాడేది? నీ ఆత్మాభిమానం మంచితనం చూసి ముచ్చటపడి నా కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఇలా మాట్లా అంటుంటే, ఆగండి కాస్త, కోడలేంటి అసలు నా గురించి మీరెందుకు అలా ఫిక్స్ అయ్యారు? ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మయూక అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారదు. అదే సెల్ఫ్ రెస్పెక్ట్, ఇంకా మంచితనం అంటారా? నా భర్తని చంపాలని ట్రై చేసిన వాడిని క్షమించేంత మంచితనం నా దగ్గర లేవు అంటూ వెళ్ళిపోయింది. ఇక్కడ శ్రీధర్ ఆఫీస్కి వెళ్ళడానికి కారు స్టార్ట్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతుంటే తీసి చూస్తే అత్తయ్య కాలింగ్. లిఫ్ట్ చేసి, చెప్పత్తా మావయ్య ఎలా ఉన్నాడు అని అడిగాడు. ఏరా శ్రీ, మాకు ఒక మాట కూడా చెప్పకుండానే నా మనవడికి పెళ్లి ఫిక్స్ చేసుకుంటావా అని అడిగింది భానుమతి. నీ కూతురు అడగకుండానే చెప్తుందిగా అత్త, అందుకే చెప్పలేదు అన్నాడు నవ్వుతూ. అది చెప్తే చాలా, నువ్వు చెప్పక్కర్లేదా?
అయితే మావయ్య బాగానే ఉన్నాడు అన్నాడు సీరియస్గా. ఏం బాగుంటాడురా, కొడుకు జీవితం అలా అయ్యింది. ఉన్న ఒక్క మనవడు చెప్పా పెట్టుకుని పెళ్లి చేసుకున్నాడు, ఇంకెలా బాగుంటాడా ఆయన అంటూ ఎగిరింది. ఇప్పుడు ఏమైంది? నువ్వు మామ వచ్చి దగ్గరుండి నీ మనవడి ఎంగేజ్మెంట్ చేసి తర్వాత పెళ్ళి కూడా చేయండి. ఎవరు వద్దన్నారు? మరి కట్న కానుకలు ఏమిస్తున్నారు అంటూ నిలదీసింది. వాళ్ళది లవ్ మ్యారేజ్ అయినా ధ్రువ్కి ఇలాంటివి ఇష్టం ఉండవని నీకు తెలుసుగా అత్తా. నాకు ఆఫీస్ టైం అవుతుంది, మళ్ళీ చేస్తా అంటూ కట్ చేశాడు. విన్నావుగా, ఇది వరుస. అసలు నా మాట సాగనివ్వరు తండ్రి కొడుకులు అంటూ కోపంగా రేఖ చెప్తుంటే, అసలు మన ధ్రువుగాడికి ఆడవాసనే గిట్టదు కదే, మరి ఆ పిల్లని ఎలా ప్రేమించాడు అంటూ ఆశ్చర్యంగా చూసింది. అదే మరి ఆ రఘు కుట్ర. మీ అల్లుడిని ఇంటికి తీసుకెళ్ళి కాఫీలు టీలు పోసి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి 6 లక్షలు తీసుకున్నాడు. ఇంకా ఆ చిన్నగాడు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన వాడితో తిరగడం, వాడి పుట్టినరోజులు కూడా వీడే చేసేవాడు. ఇంకా ఆ నంగనాచి మయూక ముందు నుంచి వీడంటే పడనట్టే ఉండేది. ఆ తర్వాత సడన్గా ప్రేమ అంటూ మొదలుపెట్టాడు నీ మనవడు. నేను కాదు కూడదు అంటూ పంతం పెట్టేసరికి ఇదిగో ఇలా పెళ్లి చేసుకొచ్చాడు. నాకు అసలు ఆ రాక్షసుని చూస్తేనే కంపరం అంటూ మొహం మార్చింది రేఖ. మరి ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు ఇవన్నీ అని అడిగింది ఆవిడ. బుజ్జికి ఆ భార్గవి దూరం అయ్యాక మనం ఎన్ని సంబంధాలు చూసినా వాడు చేసుకోలేదు. ఆ బాధతో ఉండే నీకు ఇవన్నీ కూడా ఎందుకులే అని చెప్పలేదంతే అన్నది. ఆ మయూక విషయం నాకు వదిలే, నేను చూసుకుంటా అన్నది. ఇక్కడ సిగరెట్ తాగుతూ సీరియస్గా ఆలోచిస్తున్న బుజ్జి భుజంపై చేయి వేశారెవరో. అంతే, కంగారుగా సిగరెట్ పడేసి వెనక్కి తిరిగి చూశాడు తన తండ్రి జగన్నాథ్. ఎందుకురా బుజ్జి ఇంత వయసు వచ్చి ఇంకా భయపడతావు? ధ్రువుని చూసి నేర్చుకో. ఏది చేసినా చెప్పే చేస్తాడు, లేకపోతే చేశాక చెప్తాడు. ప్రేమించిన అమ్మాయిని ధైర్యంగా పెళ్లి చేసుకున్నాడు. మీ అక్క ఒప్పుకోదని వాడికి తెలుసు. కానీ బుజ్జి, నువ్వు చేసింది మాత్రం చాలా తప్పు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండానే మీ అమ్మ అక్క ఏదో చెప్తే నమ్మేసి ఆ అమ్మాయిని వదిలేశావు. నా మాట విని ఒక్కసారి తనతో మాట్లాడు అన్నాడు. You also నా నాన్న అంటూ బిక్కమొహం వేశాడు బుజ్జి. నీకొక విషయం చెప్పాలి. రఘు వారంలో పెళ్ళి అంటూ హడావిడి చేశాడు కదా అని అడిగాడు. నార్మల్ రష్ కాదు, దెబ్బకి బావ సిస్టా అల్లుడు ముగ్గురు సైలెంట్ అయ్యారు. అది విని ఆయన నవ్వుతూ, నీ అల్లుడు నా అల్లుడు కలిసి ఆ పెళ్లిని పోస్ట్ పోన్ చేయించారు. ముందు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయించారు. ఇదంతా ఎందుకో తెలుసా? నీకోసమే అన్నాడు. What for me? But why అంటూ భుజాలు ఎగరేశాడు. తనతో పాటు నీ పెళ్లి కూడా అవ్వాలని. నువ్వు కాదు కూడదు అంటే వాడు కూడా చేసుకోడు. వాడు చేసుకోకపోతే ఆ మయూక ఊరుకోదు. తట్ట బుట్ట సర్దుకొచ్చి మీ అక్క ముందే కూర్చుని రోజుకొక గొడవ చేస్తుంది. అవసరమా ఇదంతా అని అడిగాడు.
Now you catch my point. పెళ్ళి అయిన ఆఫ్టర్ జరిగే సీన్ అదే, డైలీ ఫైటింగ్సే. Is it necessary? And you know that Bhargavi this peacock girl same to same, never bend అవ్వరు అన్నాడు. ఆ కాడికి ఏదో మీ అమ్మ అక్క తగ్గినట్లు వెళ్ళెళ్ళవో అంటూ కోపంగా చూసి వెళ్ళిపోయాడు. Shoo, this all will make my life khichdi. I know all this happening ఆ భార్గవి వలనే అనుకుంటూ ధ్రువ్కి ఫోన్ చేశాడు. చెప్పు మామ్స్ అంటూ హుషారుగా అడిగాడు. వాట్ అల్లుడు, వై అంత హుషారు? కొంపదీసి that also ఫినిష్డా అని అడిగాడు ఆశ్చర్యంగా కంగారుగా. అవును మామ్స్, నిన్ననే అంటూ సిగ్గుపడ్డాడు మనోడు. బుజ్జి షాక్తో అలాగే ఉండిపోయాడు. ఏంటి మామ్ సైలెంట్ అయ్యావు? అందుకే చెప్పాను రోజాంటితో మాట్లాడమని, ఒక్కసారి మాట్లాడి సాల్వ్ చేసుకో ఆ తర్వాత అని చెప్తుంటే స్టాప్, అక్కడే స్టాప్, ఇంకాసేపు నీతో టాకితే నన్ను కూడా ఫస్ట్ నైట్కి అంటూ ఆగి తన నెంబర్ గివ్ టాకుతా అన్నాడు. మాట్లాడతావా పోట్లాడతావా మామ్స్ అని అడిగాడు మనోడు. ఏదో వన్ డూతా, you give number అంటూ ఫోన్ పెట్టేశాడు. 2 నిమిషాల తర్వాత భార్గవి నెంబర్ వచ్చింది. అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ రావడం చూసి భార్గవి లిఫ్ట్ చేసి హలో అన్నది సీరియస్గా. ఆ గొంతు వింటూ కొంచెం ఆనందం, మరి కొంచెం కోపం, ఇంకొంచెం భయం, మూడు మిక్స్ అయ్యి సైలెంట్గా ఉండిపోయాడు మనోడు. హలో, ఎవరు మాట్లాడేది అంటూ గట్టిగా అడిగింది. బుజ్జి గొంతు సవరించుకుంటూ అయినే అన్నాడు. ఐ లేదు జే లేదు, పెట్టరా ఫోన్ అంటూ కాల్ కట్ చేసింది భార్గవి. బుజ్జికి సంఖ్య తిరిగింది. వెంటనే తిరిగి కాల్ చేశాడు. భార్గవి కట్ చేసింది. మళ్ళీ చేశాడు. లిఫ్ట్ చేసి ఎవడ్రా నువ్వు అని అడిగింది చిరాగ్గా. పాండుని, నీతో చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ టాకాలి, లొకేషన్ షేర్ చేస్తా, రేపు మార్నింగ్ మీటుదాం అంటూ కాల్ కట్ చేశాడు. భార్గవి షాక్ ఈసారి. ఇక్కడ మన మయూక బండి పార్క్ చేసి లిఫ్ట్ దగ్గరకు వెళ్ళేసరికి ధ్రువ్ విజిల్ వేసుకుంటూ వస్తున్నాడు. సుజిత్ చేయి తీసావా అని అడిగింది మయూక. హో తెలిసిపోయిందా అంటూ నవ్వి లిఫ్ట్ ఎక్కాడు. మయూక లోపలికి వచ్చి బట్ ఇది కరెక్ట్ కాదు సైక్, వాళ్ళ మమ్మీ చాలా ఫీల్ అవుతున్నారు అన్నది. అందుకని నాకు నీతులు చెప్తావా అంటూ తల నిమిరి నువ్వు కొన్ని విషయాలు పట్టించుకోకపోవడమే మంచిది అంటూ లిఫ్ట్ దిగాడు. మయూక తన వెనకే వచ్చి అది కాదు అంటూ నచ్చజెప్పబోతుంటే ప్లీజ్ వద్దు అన్నాను, వదిలే ఓకే. రేపు మార్నింగ్ మామ్స్ మీ మేడంని కలుస్తాడు, ఆవిడికి కాస్త అర్థమయ్యేలా చెప్పు. నీ ఎగ్జామ్స్ అవ్వగానే మనతో పాటు వాళ్ళ పెళ్ళి అవ్వాలి ఓకే అంటూ నవ్వేసి వెళ్ళిపోయాడు ధ్రువ్. భార్గవిని మీట్ అవ్వబోతున్న మన బుజ్జి సామరస్యంగా మాట్లాడతాడా లేక ఇంకా తెగించుకుని మాట్లాడతాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.